Hello friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు చూసినట్లుగానే టెట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కంటెంట్ని ప్రాక్టీస్ బిట్స్ రూపంలో మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం చూసుకున్నట్లయితే సైకాలజీకి సంబంధించినటువంటి అన్ని సబ్ టాపిక్ నుంచి క్వశ్చన్స్ని తీసుకొని ఇక్కడ మనం అప్లికేషన్ మెథడ్లో ఈ ఈ వీడియోలో మనం బిట్స్గా ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇవి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నమాట. సో ఎవరైతే వీడియో చూస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు దయచేసి చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా తొలిసారి ఈ వీడియో చూస్తూ మన ఛానల్ ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. సో దానివల్ల నాకు మోటివేషన్ లాగా అనిపించి ఇంకా ఇంపార్టెంట్గా ఉన్నటువంటి కంటెంట్ని మీకు ఇంకా ఎక్కువగా ప్రాక్టీస్ బిట్స్ రూపంలో అందించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దానికంటే ముందు ఈ క్వశ్చన్స్కి సంబంధించినటువంటి ఆన్సర్స్ మీకు తెలిసినట్లయితే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియోలో భాగంగా మనం మొదటి క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఒక వ్యక్తి తనని నిరంతరం బాధకి గురి చేసే విషయాల వలన కలిగిన ఒత్తిడిని అధిగమించే ప్రయత్నంలో తనకు సంతోషమును కలిగించే వేరే పనులలో నిమగ్నం కావడం తను అలవాటుగా మార్చుకున్నాడు అనమాట. ఆ వ్యక్తి దగ్గరలో అతనిలో జరిగినటువంటి అభ్యాసనం మరియు ఆ విధములు వరుసగా అని ఏంటి అని క్వశ్చన్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మనం ఇక్కడ కనుక ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే ఓకే, సో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఉత్తర బాల్యదశ, యత్నదోష అభ్యాసన పద్ధతి, ఉద్వేగ కెథార్సిస్. పూర్వ బాల్యదశ, ఉద్వేగ కెథార్సిస్, యత్నదోష అభ్యాసనం, ఉత్తర బాల్యదశ, అంతర్దృష్టి అభ్యాసనం, ఉద్వేగ కెథార్సిస్, పూర్వ బాల్యదశ, నిబంధనం, అదేవిధంగా ఉద్వేగ కెథార్సిస్. ఆ క్వశ్చన్ చూసిన తర్వాత మనకు అర్థమైనటువంటి అంశం ఏంటంటే ఇక్కడ ఈ క్వశ్చన్కి సంబంధించి సరైనటువంటి ఆన్సరు ఇక్కడ ఉత్తర బాల్యదశ, అదేవిధంగా యత్నదోష అభ్యాసన పద్ధతి, ఉద్వేగ కెథార్సిస్. కాబట్టి ఈ క్వశ్చన్కి సరైనటువంటి ఆన్సరు ఆప్షన్ వన్ అనేది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా సెకండ్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ లక్ష్మి అనే విద్యార్థికి తన ఉపాధ్యాయుడు ప్రజ్ఞకు సంబంధించిన విషయాలను తెలుసుకోవాలనే ప్రయత్నంలో ప్రజ్ఞాలబ్ధి సూత్రమును ఉపయోగించి ప్రజ్ఞను కనుక్కోవాలనుకున్నాడు. అయితే ఇది ప్రతి తరగతిలో చేయగా లక్ష్మీ ప్రజ్ఞ ఈ క్రింది వాటిలో ఏ విధంగా ఉంటుంది? సో ఇక్కడ ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఇక్కడ లక్ష్మీ వయసు పెరిగే కొలది ప్రజ్ఞాలబ్ధి తగ్గుతుంది.
లక్ష్మి వయసు పెరిగే కొలది ప్రజ్ఞాలబ్ధి అనేది పెరుగుతుంది. లక్ష్మి యొక్క ప్రజ్ఞాలబ్ధి పెరగగా తగ్గగా స్థిరంగా ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ లక్ష్మి యొక్క ప్రజ్ఞాలబ్ధి సంవత్సరంలోనూ తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. సో మీకు గనక దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లక్ష్మి యొక్క ప్రజ్ఞాలబ్ధి పెరగక తగ్గక ఇక్కడ స్థిరంగా అనేది ఉంటుంది ఫ్రెండ్స్, గమనించాలి. కాబట్టి ఆప్షన్ త్రీ అనేది సరైనటువంటి ఆన్సర్ అన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ క్రింది వానిలో అంతస్థ వైయక్తిక భేదమును గుర్తించండి. అంతస్థ వైయక్తిక భేదమును గుర్తించాలి. సో కాబట్టి ఆప్షన్స్ ఒకసారి జాగ్రత్తగా చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం కనుక చూసుకున్నట్లయితే okay, so one minute, yes, Rahim అలవాటు అంటే రహీం ఆటలు ఆడడం ఇష్టపడినంతగా చదువుని ఇష్టపడడు. అక్బరు రాయడానికి ఇష్టపడితే కిరణ్ చదవడానికి ఇష్టపడతారు. రవి గౌరవించినంతగా ఉపాధ్యాయులను రాము గౌరవించడు. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే గిరి హరి ఇద్దరిలో ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి ఇంటి పనిని వారి అంటే హరి బాగా చేస్తాడనమాట. అంటే గిరి హరి ఇద్దరిలో ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి ఇంటి పనిని హరి బాగా చేస్తాడు. సో ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకున్నట్లయితే మనం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రహీం ఆటలు ఆడడం ఇష్టపడినంతగా చదువుని ఇష్టపడడు. కాబట్టి మనకున్నటువంటి స్టేట్మెంట్ ప్రకారం సరైనటువంటి ఆన్సర్ ఏంటంటే ఈ ఆప్షన్ చూసిన తర్వాత ఆప్షన్ వన్ అనేది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే, సో చూడండి ఇక్కడ కార్ల రోజర్స్ ప్రకారం మానవుల ప్రేరణలు ప్రవృత్తులు అనేవి. సో ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే ఆదర్శాత్మకంగా ఉండాలి, సకారాత్మకంగా ఉండాలి, నకారాత్మకంగా ఉండాలి, ప్రయోజనాత్మకంగా ఉండాలి. సో ఈ స్టేట్మెంట్ చూసిన తర్వాత ఆప్షన్స్ కనుక చూసుకున్న తర్వాత మనకి సరైనటువంటి సమాధానం ఏమవుతుందంటే ఇక్కడ సో సకారాత్మకంగా ఉండాలి, ఆప్షన్ టూ అనేది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఎరిక్సన్ ప్రకారం పరిపక్వ దశలో వ్యక్తిలో కనబడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు ఏవి అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే సమగ్రత, నిరాశ, ఉత్పాదకత, స్తబ్దత, సన్నిహితం, అదేవిధంగా ఏకాంతం, పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం ఈ స్టేట్మెంట్ ప్రకారం ఏంటంటే ఇక్కడ ఎరిక్సన్ ప్రకారం పరిపక్వ దశలో వ్యక్తిలో కనబడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు ఏవి అంటే ఇక్కడ సమగ్రత, నిరాశ అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే, మానవ హక్కులను గౌరవించి మెర్సీ కిల్లింగ్ను అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తి నిర్ణయానికి వదిలివేయాలి. అవసరమైతే సమాజ సంక్షేమం కోసం సంబంధిత చట్టాలను సవరించాలి అనే వ్యక్తి నైతిక స్థాయి ఏది? సో ఇక్కడ ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, మూడవ దశ సాంప్రదాయ స్థాయి, నాలుగవ దశ సాంప్రదాయ స్థాయి, అదేవిధంగా ఐదవ దశ ఉత్తర సాంప్రదాయ స్థాయి, ఆరవ దశ ఉత్తర సాంప్రదాయ స్థాయి. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఉన్నటువంటి స్టేట్మెంట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే మనం ఆప్షన్ వన్ అంటే మూడవ దశ సాంప్రదాయ స్థాయి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఓకే, ప్రజ్ఞాలబ్ధి ఐక్యూకు సరైనటువంటి ప్రవచనం కానిది అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్స్ ఒకసారి జాగ్రత్తగా చూసే ప్రయత్నం చేద్దాం. సో అంటే ఇక్కడ ప్రజ్ఞ వ్యక్తులను బట్టి మారుతూ ఉంటుంది. ప్రజ్ఞకు జాతి మత లింగ భేదాలు ఉంటాయి. ఎనిమిది సంవత్సరాల అంటే శ్వేత ప్రజ్ఞ లబ్ధి వంద అయితే పదహారు సంవత్సరాలకు కూడా అంతే ఉంటుంది. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ అంటే నెక్స్ట్ ఆప్షన్ చూసినట్లయితే అశోకు మానసిక వయస్సు శారీరక వయసుల నిష్పత్తి వందతో లబ్ధం చేస్తే వస్తుంది. సో ఈ స్టేట్మెంట్ చూసిన తర్వాత మీకు కనుక కరెక్ట్ ఆన్సర్ ఏదనిపిస్తుందో అది కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రజ్ఞాలబ్ధికు సరైనటువంటి ప్రవచనం కానిది అన్నాడు కాబట్టి ఇక్కడ ప్రజ్ఞకు జాతి మత లింగ భేదాలుంటాయి, ఇది స్టేట్మెంట్ అనేది సరైనది కాదు కాబట్టి ఈ క్వశ్చన్కి ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే వ్యక్తి వికాసం పైన పరిసరాల ప్రభా అంటే పరిసర ప్రభావమును సమర్థించే వారిలో సరికానిది ఏది? సో ఇక్కడ ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, పాఠశాల వసతులు వ్యక్తుల వికాసం డబ్ల్యూసి బాగ్లే, అదేవిధంగా పెంపుడు శిశువులు స్కోడాక్, జిప్సీ నడిపే వారి పిల్లలు గోర్డన్, పంతొమ్మిది జతల సమరూప కవలలు వాట్సన్. సో ఇక్కడ ఈ స్టేట్మెంట్ చూసి మీకు గనక కరెక్ట్ ఆన్సర్ ఏదనిపిస్తుందో అది కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వ్యక్తి వికాసం పైన పరిసర ప్రభావం సమర్థించే వారిలో సరికానిది ఏది అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, పంతొమ్మిది జతల సమరూప కవలలు వాట్సన్, ఇది ఈ క్వశ్చన్కి సంబంధించి సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, పాలు తాగకపోతే తల్లి తిడుతుందని భయంతో పాలు తాగే పిల్లవాడి నైతిక వికాస దశ.
ఒకటవ దశ పూర్వ సాంప్రదాయ స్థాయి, రెండవ దశ పూర్వ సాంప్రదాయ స్థాయి, మూడవ దశ సాంప్రదాయ స్థాయి, నాలుగో దశ సాంప్రదాయ స్థాయి. ఓకే, సో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పాలు తాగకపోతే తల్లి తిడుతుందని భయంతో పాలు తాగే పిల్లవాడి నైతిక వికాస దశ ఏదంటే ఇక్కడ పూర్వ సాంప్రదాయ స్థాయిలో రెండవ దశ అనేది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? ఓకే, సరికాని వాక్యం ఏది ఇవ్వడం జరిగింది చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్. ప్రతి తార్కిక ప్రవచ అంటే ప్రచాలకాన్ని తిరిగి చేయవచ్చు అనే భావన లేకపోవడం అవిపర్యాత్మక భావన లోపం. ఒక వస్తువు ఆకారాన్ని మార్చినా స్థితిని మార్చినా దాని గుణం కూడా మారుతుంది, కన్జర్వేషన్. ఓకే, నెక్స్ట్ ఇంకో థర్డ్ ఆప్షన్ కనుక చూసుకున్నట్లయితే ఒక ఆట వస్తువును వేరొక ఆట వస్తువులాగా భావించాడు అంటే ప్రతిభా ప్రతిభాసాత్మక ఆలోచన. ప్రాణం లేని వాటికి ప్రాణాన్ని ఆపాదించు సర్వాత్మక వాదం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ సరికాని వాక్యం అన్నాడు కాబట్టి ఈ ఆప్షన్స్ చూసి మీకు గనక కరెక్ట్ ఆన్సర్ ఏదనిపిస్తుందో అది కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మనం చూసుకున్నట్లయితే ఒక వస్తువు ఆకారాన్ని మార్చినా స్థితిని మార్చినా దాని గుణం కూడా మారుతుంది, కన్జర్వేషన్. అంటే ఈ స్టేట్మెంట్ అనేది ఇక్కడ రాంగ్గా ఉంది కాబట్టి ఈ క్వశ్చన్కి సంబంధించి ఇది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే భారతదేశానికి రాజధాని న్యూఢిల్లీ అని చెప్పిన తర్వాత న్యూఢిల్లీ ఏ దేశానికి రాజధాని అని అడిగితే సమాధానం చెప్పలేని విద్యార్థి పియాజే సిద్ధాంతంలో ఏ దశలు చెందుతాడు, దానిని ఏమంటారు? ఇక్కడ ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇంద్రియ చాలక దశ, వస్తు స్థిరత్వ భావన, పూర్వ ప్రచాలక దశ ఎనిమిజం, పూర్వ ప్రచాలక దశ ఏకమితి, మూర్త ప్రచాలక దశ అగమనాత్మక ఆలోచన. సో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏ దశలో ఉంటుందంటే ఈ పిల్లవాడు పూర్వ ప్రచాలక దశ ఏకమితి, అంటే ఒకే విధంగా ఆలోచించే విధంగా ఉంటున్నాడు అన్నమాట. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చోమ్స్కీ ప్రకారం సార్వత్రిక వ్యాకరణం అనగా అంటే ప్రతి ఒక్కరూ అనుభవాల ద్వారా భాషను పొందడం, ప్రపంచవ్యాప్తంగా ఒకే గ్రామర్ ఉండడం, వ్యాకరణంను అర్థం చేసుకునే శక్తి ప్రతి ఒక్కరికి అనువంశికంగా సంక్రమించడం. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రపంచానికి అంత అంతటికి ఉపయోగపడలేనిది అని ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ క్వశ్చన్కి సంబంధించి సరైనటువంటి ఆన్సర్ ఏంటంటే ప్రతి వ్యక్తి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ అనుభవాల ద్వారా భాషను పొందడం అనేది ఇక్కడ ఈ క్వశ్చన్ సంబంధించినటువంటి సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే క్రింది వానిలో బుద్ధిమాంద్యులకు చెందిన వాక్యం ఏది? బుద్ధిమాంద్యులకు చెందినటువంటి వాక్యం మానసిక అభివృద్ధి ఉంది కానీ శారీరక అభివృద్ధి లేదు, శారీరక అభివృద్ధి ఉంది కానీ మానసిక అభివృద్ధి లేదు, శారీరక మానసిక అభివృద్ధి లేదు, శారీరకంగా మానసికంగా అభివృద్ధి చెందుతాడు. సో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే శారీరక అభివృద్ధి ఉంది కానీ మానసిక అభివృద్ధి అనేది లేదు అనేది క్వశ్చన్కి సంబంధించినటువంటి సరైనటువంటి సమాధానం అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఈ క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? శిశువు సంకలనం తరువాత వ్యవకలనం, తర్వాత గుణకారం, తర్వాత భాగాహారం నేర్చుకోవడం క్రమానుగతం. శిశువు సంకలనం ఆధారంగా గుణకారం, వ్యవకలనం ఆధారంగా భాగాహారం నేర్చుకోవడం సంచితము. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే శిశువులో భాషా వికాసం నిరంతరం జరగడం విచ్ఛిన్నం. వివిధ రకాల వికాసాలు విడివిడిగా గాక కలిసి పనిచేయడం ఏకీకృతం అన్నమాట. సో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓకే, సో ఇక్కడ ఈ క్వశ్చనే కదా ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఆప్షన్ త్రీ అనేది మనకి సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. శిశువులో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే భాషా వికాసం అనేది నిరంతరం జరగడం విచ్ఛిన్నం అనేది సరైనటువంటి సమాధానం అన్నమాట. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే క్రింది వానిలో మరుగుజ్జులకు చెందిన వాక్యం ఏది? సో ఓకే, మరుగుజ్జులకు చెందినటువంటి వాక్యం ఏది అని ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే ఓకే, సో ఎస్ శారీరక అభివృద్ధి ఉంది కానీ మానసిక అభివృద్ధి లేదు, మానసిక అభివృద్ధి ఉంది కానీ శారీరక అభివృద్ధి అనేది లేదు, శారీరక మానసిక అభివృద్ధి లేదు, శారీరకంగా మానసికంగా అభివృద్ధి చెందుతాడు. సో ఈ ఆప్షన్ చూసిన తర్వాత మీకు కనుక కరెక్ట్ ఆన్సర్ ఏదైతే అనిపిస్తుందో అది కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఏంటంటే ఇక్కడ మరుగుజ్జులకు చెందిన వాక్యం ఏది అని ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మానసిక అభివృద్ధి ఉంది కానీ శారీరక అభివృద్ధి అనేది లేదు. కాబట్టి ఆప్షన్ టూ అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఒక ఉపాధ్యాయుడు తన తరగతిలోని విద్యార్థులందరి నుండి సరైన నిష్పాదన రాబడుతున్నాడు. అయితే ఆ ఉపాధ్యాయుడు తన బోధనలో అనుసరించిన విధానంలో క్రింది వానిలో సరైనది. ఇక్కడ ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్, ఆ ఉపాధ్యాయుడు బోధన పట్ల ఆసక్తి, ఉత్సుకత కలిగి ఉన్నాడు. అదేవిధంగా అతను తరగతి గదిని అందంగా, ఆకర్షణీయంగా మార్చాడు. బోధనోపకరణాలను విరిగా ఉపయోగించాడు. బోధనను వైయక్తిక భేదాలను అనుసరించి జరిపాడు. సో the question statement చూసిన తర్వాత మీకు గనక కరెక్ట్ ఆన్సర్ ఏదైతే అనిపిస్తుందో అది కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ అనేది క్వశ్చన్ సంబంధించి సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. ఏంటంటే బోధనను వైయక్తిక భేదాలను అనుసరించి జరిపాడు అనమాట. ఓకే, అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఎస్, చొరవ చూపడం, తప్పు చేశానన్న భావన ఎరిక్సన్ ప్రకారం ఏ వయసులో కనుగొనగలము? ఆరు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల మధ్య, మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల మధ్య, ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల మధ్య, పన్నెండు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల మధ్య. మీకు గనక సరైనటువంటి సమాధానం తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చొరవ చూపడం, తప్పు చేశాననే భావన ఇక్కడ ఏ వయసులో కనబడుతుందంటే మనం చూసుకున్నట్లయితే మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల మధ్య. కాబట్టి ఆప్షన్ టూ అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే క్రింది వానిలో ప్రజ్ఞను గురించిన అపోహను గుర్తించండి. ఆప్షన్ చూసినట్లయితే ఓకే, సో ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ప్రజ్ఞ అనేది ఉద్దేశపూర్వకంగా ప్రవర్తించడం, ప్రజ్ఞ అనేది అమూర్తీకరణంగా వ్యవహరించడం, ప్రజ్ఞ అనున్నది క్రొత్త పరిస్థితులకు అనుకూలం అవ్వడం అనమాట. సో అదేవిధంగా ప్రజ్ఞ అనున్నది జ్ఞానం. సో ఇందులో అపోహను గుర్తించమంటున్నారు. మీకు గనక సరైనటువంటి సమాధానం తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓకే, ఆప్షన్ త్రీ అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. ప్రజ్ఞ అనున్నది కొత్త పరిస్థితులను అనుకూలమవ్వడం అనేది ఈ క్వశ్చన్ సంబంధించి సరైన సమాధానం అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చోమ్స్కీ ప్రకారం ఈ క్రింది వానిలో సరికానిది ఏది? ఓకే, చోమ్స్కీ ప్రకారం ఈ క్రింది వానిలో సరికానిది ఏది? ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే పిల్లలు పుట్టుకతోనే భాషను అభ్యసించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. పిల్లలు కేవలం పరిశీలన, అనుకరణ ద్వారా భాషను అభ్యసిస్తారు. ప్రతి వ్యక్తిలో సార్వత్రిక భాషా వికాసం అనేది అంటే విభాగం అనేది ఉంటుంది. భాషాపరమైన నిర్మాణాలు పిల్లవాని మేధస్సులో ముద్రించబడి ఉంటాయన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ క్వశ్చన్ సంబంధించినటువంటి సరైన సమాధానం మీకు గనక తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ పిల్లలు కేవలం పరిశీలన, అనుకరణల ద్వారా భాషను అభ్యసిస్తారు అనేది ఈ క్వశ్చన్కి సంబంధించి సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే నవజాత శిశువు యొక్క సాధారణ ఉత్తేజం, ఆహ్లాదం, ప్రతిస్పందనలు వి అంటే వి విడిపడడం ఈ సూత్రం ద్వారా వివరించవచ్చు అన్నమాట. సో ఇక్కడ ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశకు సాగుతుంది. వికాసం సులభ అంశాల నుంచి జటిల అంశాలకు సంభవిస్తుంది. వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. వికాసం ఖచ్చితమైన దిశగా సాగుతుంది. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ క్వశ్చన్ సంబంధించినటువంటి సరైన సమాధానం వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశకు అనేది సాగుతుందన్నమాట. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఓకే, సో ప్రతిభావంతులైన తల్లిదండ్రుల పిల్లలు చదువులో రాణించలేకపోవడానికి కారణం అశ్రద్ధ, నిర్లక్ష్యం కావని వారి అనువంశికత ప్రభావం అని తెలియజేసే నియమం. సో ఇక్కడ ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే సామాన్య నియమం, ప్రతిగమ నియమం, వైవిధ్య నియమం, ప్రవర్తనా నియమం. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతిగమన నియమం అనేది ఈ క్వశ్చన్కి సంబంధించి సరైనటువంటి ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఈ క్రింది వానిలో సరైన ప్రవచనాన్ని గుర్తించుము, అంటే సరైన వాక్యాన్ని గుర్తించాలన్నమాట. మొదటగా చూసుకున్నట్లయితే ఇక్కడ శారీరక వయసు కంటే మానసిక వయస్సు ఎక్కువైతే ఐక్యూ సగటు కంటే ఎక్కువ ఉంటుంది. శారీరక మానసిక వయసులు సమానమైన ప్రజ్ఞాలబ్ధి వంద ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మానసిక వయస్సు శారీరక వయస్సు కంటే తక్కువ అయిన ఐక్యూ సగటు కంటే తక్కువ ఉంటుంది. ఇక్కడ పైవన్నీ సరైనవే. సో ఈ క్వశ్చన్ సంబంధించి సరైనటువంటి ఆన్సర్ కనుక మీకు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఉన్నటువంటి అన్ని వాక్యాలు కూడా సరైనవే కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. పైవన్నీ సరైనవే. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే వ్యక్తి పెరుగుదల వికాసాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. సో ఇక్కడ ఆప్షన్స్ కనుక చూసే ప్రయత్నం చేద్దాం. సో ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటున్నారు, పెరుగుదల వికాసం వికాస్ పెరుగుదల వికాసంలో లీనమై ఉంటుంది. వికాసం పెరుగుదలలు వ్యక్తి జీవితాంతం కొనసాగుతాయి. వికాసం పెరుగుదలలో వైయక్తిక భేదాలుండవు. వికాసం పరిమాణాత్మకం, పెరుగుదల గుణాత్మకం. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఓకే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెరుగుదల వికాసంలో లీనమవుతుంది అనేది ఈ క్వశ్చన్ సంబంధించి సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ వన్ అనేది సరైనటువంటి వాక్యం అన్నమాట. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే క్రింది వాటిలో ప్రజ్ఞా నిర్వచనంలో భాగం కానివి అంటే సృజనాత్మకంగా ఉండగలిగే సామర్థ్యం, వనరులను సమర్థంగా వినియోగించే సామర్థ్యం, అనుగుణ్యత సామర్థ్యం. Okay sorry one minute.
ఎస్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే క్రింది వానిలో ప్రజ్ఞా నిర్వచనంలో భాగం కానిది సృజనాత్మకంగా ఉండగలిగే సామర్థ్యం, వనరులను సమర్థంగా ఉపయోగించే సామర్థ్యం, అనుగుణ్యత సామర్థ్యం, సమస్యలను పరిష్కరించగలిగే సామర్థ్యం. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ప్రజ్ఞా నిర్వచనంలో భాగం కానిది అన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ సృజనాత్మకంగా ఉండగలిగే సామర్థ్యం ఇది ప్రజ్ఞా నిర్వచనంలో భాగం కాదనమాట. కాబట్టి ఆప్షన్ వన్ అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఓకే చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఆత్మ భావనను పిల్లలలో మాపనం చేయు పద్ధతి self confidence inventory, the Vineland social maturity scale, semantic differential technique, the Fels parent behaviour scale. So మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఆత్మభావనను పిల్లలలో మాపనం చేయు పద్ధతి ఏంటంటే semantic differential technique, option three అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి టెస్ట్స్ అన్ని సబ్జెక్టులకు సంబంధించి మనం ఈ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి వీడియోస్ మీకు బాగా ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. మీకు గనక ఉపయోగపడినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సరైన సమాధానాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి friends. Thank you friends, have a nice day.